Pratidhwani కి స్వాగతం. ఖేల్ఖతం, దుకాణ్ బంద్. బెట్టింగ్యాప్లు వాటికి వంతపాడుతున్న బెట్టింగ్ రాయుళ్ల ఆట కట్టించే పనిలో పడ్డారు పోలీసులు. విశాఖలో లోకల్ బాయ్తో మొదలైన షాక్ ట్రీట్మెంట్ ఇప్పుడు హైదరాబాద్లో రీసౌండ్ వచ్చేలా చేస్తోంది. కాసుల యావలో కనీస బాధ్యత మరిచిన ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు ఒక్కొక్కరిపై కేసులు నమోదవుతున్నాయి. నోటీసులు, వివరణలు, దర్యాప్తులు షురూ అయ్యాయి. ఈ మోసకారి యాప్ల బారిన పడి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకుని రోడ్డున పడ్డ ఎన్నో కుటుంబాలకు ఊరటగా కనిపిస్తున్న పరిణామాలివి. వాళ్లను ఆ స్థితికి చేర్చిన ప్రతి ఒక్కరికి అరదండలు, చట్టం ప్రకారం తగిన శాస్తి జరిగి తీరాల్సిందేనన్నదే చాలా మంది అభిప్రాయం. మరి బెట్టింగ్ యాప్లపై చట్టాలేం చెప్తున్నాయి? ప్రస్తుత కేసులు పోలీస్ యాక్షన్కు మద్దతుగా జరగాల్సిందేంటి? చట్టాలోని లొసుగులు చూపి తప్పించుకుపోకుండా బెట్టింగ్ బాబుల భరతం పట్టడానికి ఇంకా ఏం చేయాలి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. ఈ బెట్టింగ్ యాప్ల అంశానికి సంబంధించి సాధారణ ప్రజలు ఏమంటున్నారో ఇప్పుడు చూద్దాం.
బెట్టింగ్ ఆన్లైన్ అనేది ఎంత ఇదవుతుందంటే సార్, పిల్లలకి ఫోన్ ఇచ్చిన తర్వాత వాళ్ళు బెట్టింగ్ ఆడుతున్నారు లేకపోతే సినిమా చూస్తున్నారు లేకపోతే ఏం చూస్తున్నారు అని తెలియకుండా ఎక్కడికక్కడికి అకౌంట్లు తల్లిదండ్రుల దగ్గర తీసుకుని చేసి పాడు చేసేసి చాలా చాలా న్యూసెన్స్ అయిపోయింది సార్. పిల్లలు అంటే ఫోన్లు అలవాటు చేస్తాం మూలాన. అంత ముందులో బెట్టింగ్ అంటే ఏదో మేము పెద్దలు, మేము చిన్నప్పుడు కూడా పేకాట ఆడుతుంటే మన తల్లిదండ్రులు వాళ్ళు వాళ్ళు వస్తున్నారేమో భయపడి అటు ఇటు పారిపోయేవాళ్ళు. సో అంత భయం వేసేది. ఇప్పుడు సోషల్గా అయిపోయి ఈ పెద్ద పెద్ద స్టార్స్ వాళ్ళే చేస్తామనేది ఇది నా దృష్టిలో ఇది కరెక్ట్ కాదు సార్. ఇది కరెక్ట్ ఇది దీని మూలాన యూత్, పిల్లలు, తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు.
పాపం తెలియని పిల్లలండి వాళ్ళు. ఏదో డబ్బులు వస్తాయి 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 అనేది ఒక ఆశ ఉంటుంది. ప్రతి మనిషికి ఒక ఆశాజీవి. ఆ చిన్న పిల్లలకి ఇంకా క్రేజీ ఎక్కువ ఉంటుంది. అరే వాళ్ళు అడ్వర్టైజ్ చేస్తుండ్రు కదా అనేది వీళ్ళు అలవాటు పడిపోతున్నారు, అదొక ఎడిక్ట్ అయిపోతున్నారు. డ్రగ్స్ ఒక ఎడిక్ట్, ఈ గేమింగ్ ఒక ఎడిక్ట్, ఇది ఒక ఎడిక్ట్, ప్రతిదీ ఎడిక్ట్ అయిపోతున్నారండి పిల్లలు.
డెఫినెట్గా ఒక అభిమానం ఉంటుంది. ఆ అభిమానంతో వాళ్ళు చెప్పే మాటలిని యూత్ అంతా ఏం చేస్తారంటే దీన్ని ఆన్లైన్లో మా మా హీరోలు ఒకళ్ళు చెప్పారు, లేకపోతే మా మాకు సెలబ్రిటీ చెప్పారు అనే ఉద్దేశంలో వాళ్ళు తెలియకపోయినా కానీ వాళ్ళు తెలియకుండా దాంట్లో ఆన్లైన్లోకి వెళ్ళి దాంట్లో లాక్ అయిపోవటం, ఆ లాక్ అయిపోయి చిన్న చిన్నగా స్టార్ట్ అయ్యి అది పెద్దదైపోయి చెప్పుకుని చెప్పుకోలేక అప్పులు పాలైపోయి చాలామంది ఈ మధ్యన ఈ రకంగా చాలామంది సూసైడ్ చేసుకోవడం కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఇవాళ సెలబ్రిటీస్ ఎట్లా మారిపోయారంటే వాళ్ళు సినిమాలలో నటిస్తూ ఒకవైపు తన వ్యక్తిగతంగా సంపాదించుకుంటూ కూడా ఈ వేటికి పడితే వాటికి ఈ సమాజంలో మంచి ఉందా, ఈ యాడ్ చేస్తే ఈ యాడ్ ద్వారా నలుగురు నలుగురు ఉపయోగపడుతుందా, ఉపాధి దొరుకుతుందా అనేటువంటి విషయాన్ని గాలికి వదిలేసారు. కేవలం డబ్బుల కోసమే.
గ్రామం నుంచి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు గ్రామం నుంచి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థి కూడా అక్కడ ఎటువంటి సదుపాయాలు లేకుంటే వాళ్ళ కుటుంబంలో ఎటువంటి సదుపాయాలు లేకుండా వాళ్ళు రెక్కలాడి ఈరోజు రెక్కలాడి వాళ్ళ కుటుంబం నుంచి శ్రమించి వాళ్ళు సంపాదించి హైదరాబాద్లో చదువుతున్నాడు, నా బిడ్డ మంచిగా చదవాలని ఒక ఉద్దేశంతో పైసలు ఇచ్చి పంపిస్తే ఇక్కడ వీళ్ళని చూసి ఇన్స్పైర్ అవుతూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కూడా వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్ల మీద డబ్బులు కే కేటాయించి ఎంతోమంది విద్యార్థులు మనం చూస్తున్నాం, రోజు రోజు ఎన్నో ఆత్మహత్యలు జరుగుతున్నాయి, ఎంతోమంది సూసైడ్ జరుగుతున్నారు.
ఇప్పుడు చూస్తూ ఉన్నాం కదా ఎంతమంది దీంట్లో ఇబ్బంది పడుతున్నారో. సో అందరికీ ఒక రిక్వెస్ట్గా ఒక అప్లై చేస్తున్నామండి, దయచేసి ఆన్లైన్ బెట్టింగ్కి వెళ్ళొద్దు ప్లీజ్. Thank you.
చర్చలో పాల్గొంటున్న వారు శ్రీరమ్య గారు, హైకోర్టు న్యాయవాది, దామోదర ప్రసాద్ గారు, తెలుగు ఫిలిం ఛాంబర్ గౌరవ కార్యదర్శి. ముందుగా రమ్య గారు, బెట్టింగ్ యాప్ ప్రమోషన్లు చేసినందుకు విశాఖలో లోకల్ బాయ్ నానితో మొదలుపెట్టి హైదరాబాద్లో కేసుల పరంపరగా సాగుతున్న పోలీస్ యాక్షన్పై మీ పరిశీలన ఏంటి?
ఈ లోకల్ బాయ్ నాని కేసు అది ఆ అబ్బాయి యూట్యూబ్ ఛానల్స్లో, ఇన్స్టాగ్రామ్లో బెట్టింగ్ యాప్స్ లింక్ షేర్ చేయడం, వీటి వల్ల చాలామంది చూసి ఏంటంటే కొంచెం డబ్బులు ఇన్వెస్ట్ చేస్తే చాలా మీకు రిటర్న్ వస్తాయి అని చెప్పడం, ఇట్లాంటివి సర్క్యులేట్ చేస్తే చూసి చాలామంది ఏంటంటే డబ్బులు పెట్టి మోసపోయారు. అలా మోసపోయినాక ఆయన కంప్లైంట్ ఇచ్చాడు. ఆ కంప్లైంట్ బేసిస్లోనే ఎఫ్ఐఆర్ చేశారు. దీని మీద మే మెయిన్లీ చీటింగ్ అన్న సెక్షన్ వేశారు. చీటింగ్ అంటే తెలిసి జనాలను మోసం చేయడం, ఏడేళ్ళు జైలు శిక్ష. అది కాకుండా వన్ ట్వెల్వ్ ఆఫ్ బిఎన్ఎస్ అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్స్, ఈ సెక్షన్స్ యాడ్ చేశారు. ఇప్పుడు రీసెంట్గా కూడా నిన్న కూడా కొన్ని ఇన్సిడెంట్స్ వచ్చినాయి, ప్రమోట్ చేసిన వాళ్ళని కూడా బుక్ చేశారు ఇవే సిమిలర్ సెక్షన్స్లో. ఇది కాకుండా మన గేమింగ్ యాక్ట్ అని ఒకటి ఉంది, అది కంప్లీట్గా ప్రాహిబిటే చేస్తుంది, ఇవి ఉండనే ఉండకూడదు అని. గే like game by chance and game by skills అంటారు, game by chance and probabilities అంటారు, వస్తాయా రాదా అన్నట్టు. ఇట్లాంటి గేమ్స్ అన్నీ ప్రాహిబిట్ చేస్తూనే మన తెలంగాణలో అసలు ఇవన్నీ ఇల్లీగల్ అండి.
ప్రసాద్ గారు, బెట్టింగ్ యాప్ల వల్ల ఎన్నో జీవితాలు చితికిపోతున్నాయి, దిక్కుతోచక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వీళ్ళ విషయంలో ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు చేసింది సరైందేనా?
మనం ఒక సొసైటీలో ఉంటున్నప్పుడు సొసైటీకి మంచి జరగాలని చూడాలి కానీ చెడు జరగాలని చూడకూడదు కదా. సో డెఫినెట్గా వీళ్ళు చేసిన విషయం తెలిసి చేసినా తెలియక తెలియ తెలియక చేసినా కానీ తప్పు తప్పే. ఇప్పుడు సెలబ్రిటీలు, ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళేమి, వీళ్ళకి ఆ హోదా ఇచ్చింది ఎవరు? వాళ్ళు చేసిన వర్క్ని బట్టి ప్రజలే ఆ హోదా ఇచ్చారు. ఆ హోదా ఇచ్చినప్పుడు సొసైటీ పట్ల ఒక బాధ్యత ఉండాలి కదా. ఎందుకంటే మనకున్న పొజిషన్ కానీ వాళ్ళు ఉన్న ఉన్న పరిస్థితి మన మనకున్న పొజిషన్ కానీ ఆ ప్రజల ద్వారా వచ్చినప్పుడు, ఆ సొసైటీ ద్వారా వచ్చినప్పుడు మనం సొసైటీ మనం కూడా సొసైటీలో ఒక భాగమే కదా. We are not away from the society. So సొసైటీకి సొసైటీకి డ్యామేజ్ చేసేది ఏదైనా కానీ it is objectionable. ఏం చేయకపోయినా పర్లా, అట్లీస్ట్ ఉపయోగపడేది చేయాలి, లేకపోతే ఏం చేయకుండా ఉంటే బెటర్. ఇట్లు.
రమ్య గారు, తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, గేమింగ్ అండ్ గ్యాంబ్లింగ్ నియంత్రణ చట్టాలు అసలు ఏం చెప్తున్నాయి? ఈ బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లకు ఎలాంటి శిక్షలున్నాయి?
మనకి ఇంతకు ముందు ఇండిపెండెన్స్ ముందు సెంట్రల్ యాక్ట్ ఉండేదండి. మొత్తం ఈ గేమింగ్ అంటే ఆన్లైన్ గ్యాంబ్లింగ్ కానీ దట్ అంటే గేమ్ ఆఫ్ ఛాన్స్ అంటారు, ఇది అవుతుందా అవ్వదా అని ఆన్లైన్ బెట్టింగ్స్ పెడతారు కదా, అది కంప్లీట్గా బ్యాన్ చేసుకుంటూ ఇంతకుముందు సెంట్రల్ యాక్ట్ ఉండేది. తర్వాత పోస్ట్ ఇండిపెండెన్స్ ప్రతి state has that power to enact state laws. So కొన్ని స్టేట్స్లో లీగల్గా ఉన్నాయి, కొన్ని స్టేట్స్లో ఇల్లీగల్గా ఉన్నాయి. కానీ మ్యాక్సిమం మన ఇండియాలో అయితే ఇల్లీగల్ అండి. ఒకటి రెండు స్టేట్స్ అంటే గోవా, సిక్కిం ఇట్లాంటి కొన్ని తప్ప మిగతా అన్ని స్టేట్స్లో ఈ గేమింగ్ యాక్ట్ అనే అన్నది ఉంది, అంటే కంప్లీట్గా ప్రాహిబిట్ చేసేస్తుంది. ఇంకొకటి టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక అమెండ్మెంట్ వచ్చింది. ఇంతకుముందు ఆ గేమ్ బై స్కిల్స్ అన్న దాని మీద రిలాక్సేషన్ ఉండేది. ఆ amendment two thousand seventeen amendment తర్వాత ఈవెన్ ఆ గేమ్ బై స్కిల్ అన్నవి కూడా ఆర్ ఇల్లీగల్. సుప్రీం కోర్ట్ ఒక జడ్జ్మెంట్ ఉంటుంది నైన్టీన్ నైన్టీ సిక్స్ నైన్టీన్ సెవెన్లోనో, ఈ హార్స్ రేసింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, ఆ హార్స్ రేసింగ్ అనేది ఒక వ్యక్తి కెపాబిలిటీ మీద బేస్ అయి ఉంటుంది. సో అది game by skill, not game by chance అని డిసైడ్ చేసింది supreme court. So at present మన తెలంగాణ స్టేట్ అండ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అయితే కంప్లీట్ అది గేమ్ బై స్కిల్ అన్నా గేమ్ బై ఛాన్స్ అన్నా online betting is completely illegal అండి. ఆరు నెలల జైలు శిక్ష నుంచి ఇవి ఫైన్స్ కూడా ఉన్నాయి. అవి కాకుండా మోసం చేసినందుకు ఇప్పుడు జనాలని యాప్స్ త్రూ ఏదో ఒకటి ఆశ చూపిస్తారు, మీరు కొంచెం ఇన్వెస్ట్ చేస్తే మీకు ఎక్కువ డబ్బులు వస్తాయి అన్నట్టు. సో అట్లా చూపిస్తే ఇన్వెస్ట్మెంట్స్ వల్ల జనాలు చాలా డబ్బులు కోల్పోవడం, కొన్ని కేసెస్లో ఈవెన్ సూసైడ్స్ అవుతున్నాయి. సో వాటికి తగ్గట్టు మన ఈ బిఎన్ఎస్ భారతీయ న్యాయ సంహిత ప్రకారం చీటింగ్ కేసు అవుతుంది, తర్వాత క్రిమినల్ కాన్స్పిరసీ అవ్వచ్చు based on that, organised crimes అవుతాయి ఇప్పుడు చాలా మంది కలిసి చేస్తే. రిగార్డింగ్ the influence వచ్చేసి ఇప్పుడు ప్రమోట్ చేస్తున్న వాళ్ళు ఏ క్రైమ్ అయినా టూ మేజర్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయండి. First is intention. Intention అంటే ఆ చేసే వ్యక్తికి ఇంటెన్షన్ ఉందా లేదా అన్నది ఇంపార్టెంట్. దాని తర్వాత చేశాడా లేదా. సో ఇంటెన్షన్ ఉంది, చేశాడు అంటే that amounts to a crime.
అయితే రమ్య గారు, ఇప్పుడు ఈ కేసులకు సంబంధించి ఈడీ కూడా ఇన్వాల్వ్ అయింది. ఈడీ పాత్ర ఏ విధంగా ఉంది?
చాలా మంది ఇప్పుడు నాకు తెలిసి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మీద ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయిపోయింది. ఈడీ వచ్చింది అంటే ఇప్పుడు డబ్బులు కలెక్ట్ చేసుకుంటున్నారు, that will be misappropriated. No misappropriate చేసి ఫండ్స్ ఎక్కడికి వెళ్తున్నాయి. ఈడీ ఎప్పుడు వస్తుందండి పిక్చర్లోకి? డబ్బులు గ్యాదర్ చేసి ఏదైనా ఫ్రాడ్ అయింది, ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ అవుతాయి కదా, then E D comes into pictures. ఇట్లాంటి కేసెస్లో మనీ గ్యాదర్ చేసుకుంటున్నారు, అవి ఎట్లా మిస్అప్రాప్రియేట్ అవుతున్నాయి, మనీ లాండరింగ్ అంటారు, ఆ ఫండ్స్ ఎట్లా యూటిలైజ్ అవుతున్నాయి ఏంటి, ఇవన్నీ transactions and all are to be gathered by the E D. ఇప్పుడు ఇందులో కూడా ఈ సెలబ్రిటీస్కి ఎంత, whoever are promoting the influencers also ఎంతవరకు వాళ్ళకు వస్తుంది. డబ్బులు ఏంటంటే డైరెక్ట్గా తీసుకోరు, కొంతమంది చేసిన వాళ్ళు కూడా, ప్రమోట్ చేసిన వాళ్ళు కూడా డైరెక్ట్గా డబ్బులు తీసుకోరు. గిఫ్ట్ వోచర్స్ అయి ఉండొచ్చు, లేకపోతే క్రిప్టో కరెన్సీస్లో వెళ్తున్నాయి. సో మనీ కూడా డిఫరెంట్ వేస్లో సర్క్యులేట్ అవుతోంది.
సో ఈ ట్రాన్సాక్షన్స్ అంతా ట్రాక్ చేస్తే కానీ మనకు చెప్పలేము. రీసెంట్గానే ఈడీ ఛార్జ్ తీసుకుంది కాబట్టి we'll we'll have to see how it goes, ఎంత గ్యాదర్ చేస్తారో ఏంటో.
Okay ఓకే ప్రసాద్ గారు, ఇంతకు ముందు మీరు చెప్పినప్పుడు ఈ కొంతమంది తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు, కానీ తప్పే అన్నారు. అయితే చాలామంది ఇప్పుడు ఈ పరిణామాల్లో కొందరేమో తెలియక చేశాం తప్పైపోయింది అంటుంటే, మరికొందరేమో మేమే చేశామా ఇంకెవరు చేయలేదు అంటున్నారు ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీల ఈ స్పందనని ఎలా చూడాలి?
మీరు అడిగిన దానికమ్మా, వాళ్ళు చెప్పేదానికి తెలిసి చేసామని తెలియజేయడం కొంతమంది, మేమే చేసామని, ఇవన్నీ కూడా అబ్సర్డ్ అమ్మా. నువ్వు ఇప్పుడు నువ్వు చేసావా లేదా, నీకు సెలబ్రిటీ స్టేటస్ లేకపోతే యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సరు లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ స్టేటస్ ఇచ్చిన ఇచ్చిన ప్రజలు వాళ్ళ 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 ప్రకారం బా బాధ్యతారహితంగా బిహేవ్ చేయకూడదు కదా. నువ్వు నువ్వు ఎంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేస్తావు, నువ్వు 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 ఇన్ఫ్లుయెన్స్ చేయడం అంటే ఏంటి? ఇంతమంది ఫాలోవర్స్ ఉన్నారు, మీరు చెప్పింది బ్లైండ్గా ఫాలో అయ్యే ఉంటారు. That cannot be misused. All these excuses are absurd. They have done it, they have done it, that's it, it's wrong.
ఇప్పుడు కంపారిటివ్లీ ఇప్పుడు చాలామంది యాక్టర్స్ కూడా ఆ యాడ్ ఏంటి, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసుకుని మరి ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. సో ఈ కొత్తగా వచ్చే వాళ్ళు కానీ లేదంటే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ అలాంటి వాళ్ళని చూసి ఎందుకు నేర్చుకోవట్లేదు అంటారు?
ఇదే సినిమా ఇండస్ట్రీలో, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో చాలామంది పెద్ద పెద్ద ఆర్టిస్టులు చాలా యాడ్స్ రిఫ్యూజ్ చేశారమ్మా. ఇప్పుడు సొసైటీకి హానికరం అన్నప్పుడు చాలామంది రిఫ్యూజ్ కూడా చేశారు. So this one side of it. The other side of is people must be doing it for money. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్లో సోషల్ మీడియా డబ్బు కోసం చేసి ఉండొచ్చు. ఏది చేసినా కానీ నీకు నీకంటూ నో ఆ జ్ఞానం ఉండాలి కదా. మనం సొసైటీకి మంచి చేస్తున్నావా చెడు చేస్తున్నావా, దీని మూల సొసైటీ యంగ్స్టర్స్ కానీ చిన్నపిల్లలు ఏ రకంగా you know influence అవుతారనేది మీకు మీకు తెలియదు. ఆ తెలియదంటే నమ్మశక్యంగా లేదు. హండ్రెడ్ పర్సెంట్ తెలుసా తెలుసు, తప్పు అయినప్పుడు చేయకూడదు మీరు కదా.
Yes
So it it definitely what they have done is wrong. ఇప్పుడు కొంతమంది ఏంటి నాకు నిన్న చెప్పారు, లైసెన్స్డ్గా ఉన్నాయి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇచ్చినాయి అని చెప్పి. The question is order. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ టొబాకో ఉందమ్మా, హానికరం అని తెలుసు, government still no sells, no it's got license to sell, liquor is there, still is selling. That's a different aspect. ఇప్పుడు అది మనం ప్రమోట్ చేయకూడదు. అది హానికరం ఉన్నప్పుడు మనం ఒక స్టేజ్లో ఒక హోదాలో ఉన్నప్పుడు మనం మన ఇంతమంది ఫాలో అవుతున్నప్పుడు we should not do it. అయితే mother body, chamber mother body కాబట్టి టుమారో వన్స్ అంటే ఇవన్నీ ఇష్యూస్ కూడా బయటకు వచ్చినాక most probably tomorrow will be writing letter to M A first to educate all their members regarding all this.
okay
That the first step we're going to take. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇంతకుముందు డ్రగ్స్ ఇష్యూలో కూడా చాలామంది, there's a campaign which was run by the industry also, చాలామంది ఆర్టిస్టులు కూడా చెప్పడం జరిగింది. అట్లాగే maybe on this issue also we'll run a campaign.
అయితే దామోదర్ ప్రసాద్ గారు, ఇప్పుడు మా నుంచి ఎవరైతే సెలబ్రిటీస్ మీద ఇప్పుడు కేసులు నమోదని రిజిస్టర్ అయిన విచారణలు కూడా పిలుస్తూ ఉన్నారు, మా నుంచి ఏమైనా చర్యలు ఉంటాయా?
We're writing letter to M A as a mother body tomorrow Then we'll wait and watch what అంటే వాళ్ళు ఏ రకంగా ఎడ్యుకేట్ చేస్తారు, what is that they going to do అనేది will see అమ్మా.
అంటే మాలో మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి మీరు వివరణ తీసుకుంటారు.
తీసుకుంటాం డెఫినెట్గా.
ఈ బెట్టింగ్ యాప్ అంశంపై మరికొందరు న్యాయవాదుల అభిప్రాయాన్ని ఇప్పుడు చూద్దాం.
బెట్టింగ్ యాప్స్ పైన చట్టాలను అవసరమైతే సవరించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సెలబ్రిటీ పైన కేసు కట్టడమే కాదు, ఖచ్చితంగా ఈ బెట్టింగ్ యాప్స్ కంపెనీల పైన వాటి ఓనర్ల పైన ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి వారిపైన యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డిమాండ్ చేస్తున్నాం.
బెట్టింగ్ యాప్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతూ ఉన్నాయి. దాదాపు దానిలో ఉన్న దాన్ని చూసి దాన్ని ప్రభావితం చేస్తున్న యూట్యూబర్స్ కానీ, సినిమా యాక్టర్లు కానీ, లేదా ఇతర ప్రముఖ వ్యక్తులు కానీ వాళ్ళని చూసి అనేక మంది బెట్టింగ్ యాప్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. అనేక లక్షలాది మంది ప్రజలు నష్టపోతూ ఉన్నారు. ప్రధానంగా ఏంటంటే దీనిలో బ్యాంక్ ఎంప్లాయీస్, బ్యాంకులో పనిచేసేవాళ్ళు, లేదా ఫర్మ్స్లో క్యాష్ డీల్ చేసేవాళ్ళు, ఇవాళ పెడితే రేపు పొద్దునకు వచ్చేస్తాయి కాబట్టి మనం మళ్ళీ రేపు చేసేసి కట్టేసేయచ్చు, బ్యాంకులో కట్టేసి అత్యాశకు పోయి వాళ్ళ మాటలు నమ్మి మోసపోతూ ఉన్నారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ బెట్టింగ్ యాప్స్ని వీటిని అలౌ చేయకుండా ఉండటం మంచిది. ఇవాళ మనం భారత ఆంధ్రప్రదేశ్లో దాదాపు పేకాట వీటి మీద నిషే పూర్తిగా లాటరీస్ కానీ పేకాట కానీ ఇవన్నీ కూడా నిషేధించడం జరిగింది. బెట్టింగ్ యాప్స్ కూడా పూర్తిగా నిషేధించడం, అవి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ప్రోత్సహించే వాళ్ళందరి మీద కూడా తక్షణం చర్యలు తీసుకోపోతే కనుక బ్యాంకింగ్ వ్యవస్థలో కానీ, క్యాష్ ట్రేడింగ్తో కానీ, క్యాష్తో డీల్ చేసే వ్యక్తుల వల్ల కానీ బోల్డన్ని నష్టాలు జరిగే అవకాశం ఉన్నాయి. అనేక కుటుంబాలు నష్టపోవడం, అనేక మంది మీద four not six, four not eight అంటే దాదాపు ఈ చీటింగు, అలాగే మిస్అప్రాప్రియేషన్ ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉన్నాయి.
ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారో, ప్రమోట్ చేస్తూ ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి, కేసులు నమోదు చేయాలి. అవసరమైతే వాళ్ళ ఆస్తులను కూడా జప్తు చేస్తే కానీ ఇది ఎక్కువగా జప్తు చేసినట్లయితే భయపడతారండి. ఇటువంటి యాప్స్ని ప్రమోట్ చేయడానికి ముందుకు రావడానికి కూడా భయపడతారు. గవర్నమెంట్ చట్టాలు చేస్తుందండి, పార్లమెంట్ చట్టాలు వస్తున్నాయి, అన్ని చట్టాలు ఉన్నాయి. కానీ ఇదంతా కూడా అమలు చేసే విధానంలోనే మనము వెనకబడిపోతున్నాము. కాబట్టి ఈ యొక్క నష్టాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అమలు చేసే విధానం కనుక సక్సెస్ఫుల్గా మనం చేయగలిగినట్లయితే గవర్నమెంట్ తరపు నుంచి, డిపార్ట్మెంట్ తరపు నుంచి, ఈడీ తరపు నుంచి అనేక జీవితాల్ని మనం కాపాడుకోగలుగుతామండి.
కావున ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తక్షణమే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలి. ఆల్రెడీ పోలీస్ వ్యవస్థ అదే పని మీద ఉంది. సజ్జనార్ గారు ఉన్నారు, ఐపీఎస్ ఆఫీసర్ గారు, అలాగే పోలీస్ వ్యవస్థ అంతా కూడా ఉంది. మా న్యాయవాదులు కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నాము. కాబట్టి మేము ఏ ఏదేమైనా కానీ మన అందరి దృష్టి ఏంటంటే సమాజం బాగుండాలి, వ్యక్తులు అందరూ బాగుండాలి, పీస్ఫుల్గా ఉండాలి. మన కాన్స్టిట్యూషన్ అదే చెప్తుంది, ప్రశాంతంగా జీవించండి అని చెప్పేసి. ఆ విధంగా మనం వెళ్ళాలి. ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో అది ఆ సిస్టమ్ని పాడు చేస్తున్నారు ఇన్ఫ్లుయెన్సర్స్. ఎందుకంటే వీళ్ళు రెచ్చగొడుతున్న వాళ్ళు స్వార్థ ప్రయోజనం, ఓన్లీ వాళ్ళకి లాభం రావాలి అన్న దృష్టితోటి ఆ ఇన్ఫ్లుయెన్సర్స్ ఏం చేస్తున్నారంటే ఆ విదేశీ బెట్టింగ్ దాని మీద వాళ్ళు వాళ్ళ ఏజెంట్లుగా వ్యవహరిస్తూ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ యువతను పాడు చేస్తున్నారు, ఇక్కడ క్రైమ్ రేట్ని పెంచుతున్నారు వీళ్ళు. కావున ఎవరైతే ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో సినీ తారలు కావచ్చు ఎవరైనా కానీ వాళ్ళు తక్షణం అరెస్ట్ చేయాలి, వాళ్ళపైన నాన్ బెయిలబుల్ కేసులన్నీ కూడా పెట్టాలి.
ఈ ప్లే స్టోర్ కానీ యాపిల్ స్టోర్ కానీ వీళ్ళు కూడా ఇటువంటి యాప్స్ని ఐడెంటిఫై చేసి గవర్నమెంట్కి చెప్పాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళకు కూడా సామాజిక బాధ్యత బాధ్యత ఉంది కాబట్టి అలాగే గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇన్సెంటివ్ మెకానిజమ్స్ పెట్టాలి. లైక్ ఎవరైనా ఇటువంటి యాప్స్ గురించి తెలియజేసినట్లయితే వాళ్ళకి ఇదిగో పదివేలు ఇస్తాము, పదిహేను వేలు ఇస్తాము, ఇలాంటి సోషల్ అవేర్నెస్, సోషల్ విజిలెన్స్ కూడా క్రియేట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఓవరాల్గా మన విద్యా వ్యవస్థలో అయితేనేమి, మన ఇంట్లో పేరెంట్స్ అయితేనేమి, వీళ్ళందరూ ఈ యాప్స్ గురించి మన ఇంట్లో మన పిల్లలకి మనం తెలియజెప్పినప్పుడే వాళ్ళని ఆ యాప్స్ బారి పడకుండా మనం చేసేదానికి అవకాశం ఉంటుంది.
రమ్య గారు, ఇంకొందరు సెలబ్రిటీలేమో మేము అనుమతి ఉన్న వాటికే చేశాం, అనుమతి ఉన్న ప్రాంతాల్లోనే చేశామంటున్నారు. అలా తప్పించుకోగలరా? ఒక న్యాయవాదిగా దీనిపై మీరైతే ఏమంటారు?
ఒక మ్యాక్సిమ్ ఉందండి, ignorance of facts can be excused but but ignorance of law can not be excused. So ఇక్కడ వాళ్ళకి లా మన తెలంగాణలో కానీ ఏపీలో కానీ the betting apps every these are all strictly prohibited. ఇవి బ్యాండ్ ఉన్నప్పుడు బేసిక్ ఎవరైనా ఏదైనా వచ్చినప్పుడు ఏజెన్సీ కాంట్రాక్ట్ ఏదైనా ఎంటర్ అవుతున్నప్పుడు it's the basic responsibility of a person to check if it's legal or not. ఆ లీగాలిటీ చూసుకోకుండా డైరెక్ట్గా ఎంటర్ అయిపోయి నాకు తెలియక చేశాను అన్నది ఎంతవరకు కరెక్ట్? ఆ డిఫెన్స్ తీసుకోవడం I don't justify it అండి.
ప్రసాద్ గారు, అది బెట్టింగ్ కావచ్చు లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏ ప్రజలైతే వాళ్ళను గొప్పవాళ్ళని చేశారో ఆ ప్రజల పట్ల సెలబ్రిటీలకు కనీస కృతజ్ఞత ఉండాల్సిన అవసరం ఉందా లేదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉండాలమ్మా. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ఈ పర్టికులర్ విషయంలో అంటే నేనేది లాస్ వేరే చోట్ల వేరే రకంగా ఉండొచ్చు, కానీ ఇక్కడ లా గురించి మాట్లాడుతున్నాను నేను. లా ఎట్లా ఉన్నా కానీ ఈ పర్టికులర్ ఆస్పెక్టు కరెక్టా కాదా సొసైటీకి అనేది మనం ఆలోచించుకోవాలి. ఎస్పెషలీ ఇలా ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఈ హోదాలో పెట్టిన ప్రజలు కదా, వాళ్ళే మీ మీ వర్క్ని అప్రిషియేట్ చేయకపోతే మీరు ఈ హోదాలో ఉండరు కదా. వాళ్ళకే మీరు ఇప్పుడు దీని మూలంగా డ్యామేజ్ జరుగుతుంది అని తెలిసినప్పుడు how can you do it? వాళ్ళ ఫ్యామిలీస్ నాశనం అవుతున్నాయని తెలిసినప్పుడు how can you do it? Let it be legal or illegal, they cannot know, period. They cannot do it. ఆ చిన్న బాధ్యత అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి వీళ్ళందరిలోనూ. అది లేదు, తెలీదు, ఇవన్నీ చాలా అబ్సర్డ్ అమ్మా అది యాక్చువల్గా.
రమ్య గారు, ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే మేము ఇప్పుడు చేయలేదు కదా, ఎప్పుడో చేశాం అదే అని అంటున్నారు. సో అలాంటి సిచ్యువేషన్స్లో కూడా వాళ్ళు తప్పించుకునే ఛాన్స్ ఉంటుందా? అంటే దీని దీని ఇలాంటి వాటిపై చట్టంలో న్యాయపరంగా ఎలాంటి శిక్షలు ఉంటాయి వాళ్ళకి?
ఇప్పుడున్న దాన్ని బట్టి మన Telangana gaming act amendment two thousand సెవెంటీన్లో వచ్చింది. దీని ప్రకారం అయితే స్ట్రిక్ట్గా ప్రాహిబిట్ చేసేస్తున్నారు. అది గేమింగ్ అది గేమ్ ఆఫ్ ఛాన్స్ అయినా గేమ్ ఆఫ్ స్కిల్ అయినా. Prior to that game of స్కిల్కి relaxation ఉండింది.
అయితే రమ్య గారు, ఇప్పుడు చట్టపరంగా కూడా స్పష్టత రావాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకంటే ఇప్పటికీ కొన్ని స్టేట్స్లో చూస్తే లాటరీ ఉంది, కొన్ని చోట్ల నిషేధం ఉంది. ఇలాంటప్పుడు న్యాయానికి మార్గం ఏంటి?
ఇంతకుముందు ఒక్కటే యాక్ట్ ఉండేది, central act before independence, as I told before, that used to regulate on gaming జనరల్గా. ఇప్పుడు after amendment states have the power to enact their own laws. State subjects వేరుంటుంది, సెంట్రల్ సబ్జెక్ట్స్ వేరుంటాయి according to the constitution seventh schedule. So దాని ప్రకారంగా ఏంటంటే స్టేట్, ఇప్పుడు కొన్ని స్టేట్స్ ఉన్నాయండి, సిక్కిం ఉంది, గోవా ఉంది, వీటిలల్లో క్యాసినోస్ రన్ చేస్తూ ఉంటారు. వాటికి they have permitted. So in these states exempted, these two states are exempted. వేరే అన్ని స్టేట్స్లో ప్రొహిబిటెడే. ఇంకొకటి మహారాష్ట్ర కూడా ఒక బిల్ పాస్ చేసింది, కాకపోతే అది ఇంకా ఫోర్స్లో రాలేదు. So that's also pending. So except these two states, all other states are prohibiting this betting.
Ramya గారు, ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి ఈ అమౌంట్ని రికవరీ చేసే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా?
చూడాలి, ఇప్పుడు ఈడీ టేకప్ చేశారు కాబట్టి తీస్తారు, డీటెయిల్స్ తీస్తారు, బ్యాంక్ ట్రాన్సాక్షన్ డీటెయిల్స్, ఎక్కడి నుంచి వెళ్ళినాయి ఫండ్స్, ఎంత వెళ్ళినాయి. ఇంకోటి స్టార్టింగ్లోనే చెప్పినాను, అది క్యాష్లోనే తీసుకోరు, గిఫ్ట్ కార్డ్స్ అవ్వచ్చు, క్రిప్టో కరెన్సీలో వెళ్ళిపోతాయి, వాళ్ళ రిలేటెడ్ పీపుల్ వాళ్ళ అకౌంట్కి సెండ్ చేయమనొచ్చు. సో ఇప్పుడు నేను చేశాను ఏదైనా ఆఫెన్స్ అంటే నా అకౌంట్ చూస్తారు కానీ నా రిలేటెడ్ వాళ్ళ అకౌంట్ చూడరు కదండి. Now this all has to be investigated.
Prasad గారు, తెల్లవారు లేస్తే ఈ బెట్టింగ్ యాప్ల ఎన్నో మోసాలు, ఆత్మహత్యలు చూస్తున్నాం. ఈ క్రమంలో పోలీసులు మొదలుపెట్టిన చర్యలపై వారికి నైతిక మద్దతుగా నిలవాల్సిన బాధ్యత అందరిది కాదా? అంటే ప్రతి ఒక్క పౌరుడి స్టాండ్ ఏ విధంగా ఉండాలి?
Hundred percent we have to stand by them. ఎందుకంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అవ్వచ్చు, సినిమా సెలబ్రిటీలు అవ్వచ్చు, మీడియా వాళ్ళు అవ్వచ్చు, ఈ సొసై ఈ సొసైటీలో ఒక పార్టే కదా, వీళ్ళేం అతీతం కాదు కదా.
ఎస్,
సో డెఫినెట్లీ పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ లా ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్స్కి కానీ we have to abide by the law, simple as that. దానికి there is no two ways about it. So hundred percent all of the all of us have to stick to the law and we should appreciate the at least if it's not too late, they they have taken it up and they have come to this extent. So definitely we have to support them and we have to see what you know uh, in what what means we can support them. నేను అన్నాను కదా, ఇప్పుడు educating the public is one aspect, educating the people uh, members is one aspect, and public కూడా these people have to, most of the celebrities have to come forward and say betting, uh, getting addicted to betting apps or betting is wrong అని చెప్పగలగాలి, తప్పు అని చెప్పగలగాలి, ఫ్యామిలీ నాశనం అవుతుందని చెప్పగలగాలి. సో that's why ఇట్లా ఇట్లా చేయటం మూలంగా ఒక లీగల్ సిస్టమ్ కూడా మనం సపోర్ట్ చేసిన వాళ్ళం అవుతాం. At least in future we can eradicate a few things. So డెఫినెట్గా we should appreciate the department, all the law law enforcement department for what they are doing, and we should let them do their job. దానికి అడ్డుపడకుండా we should let them do their job. Anybody who's you know there there might be people who should will be coming across you know మధ్య మధ్య అడ్డుపడుతూ ఇట్లాంటివి జరగచ్చు. ఇట్లాంటి విషయాల్లో డ్రగ్స్ ఒకటి, ఇట్లాంటివి ఒకటి, ఇంతమంది పో చచ్చిపోతున్నప్పుడు these are some things which మనం వాళ్ళకి అడ్డు రాకూడదు. We should let them do their job.
Right. ధన్యవాదాలండి రమ్య గారు, దామోదర్ ప్రసాద్ గారు. ఇది వాళ్టి Pratidhwani.